జరగనున్న పార్లమెంటు ఎన్నికల్లో మహబూబాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో దిగిన పోరిక బలరాం నాయక్ ఓటేసి భద్రాద్రి నియోజకవర్గం నుంచి బలరాం నాయక్ భారీ మెజార్టీ ఇద్దామని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు భద్రాచలం మాజీ ఎమ్మెల్యే podem veerayya పిలుపునిచ్చారు. వెంకటాపురం మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నామని, ఇక దేశంలో సైతం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసుకుంటే మంచిది అని అన్నారు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ గాలి వీస్తుందని, ఇక మోదీ ఇంటికి పోవడం ఖాయమని అన్నారు. బలరాం నాయక్ ను గెలిపించుకోవడానికి ప్రతి కార్యకర్త సైనికుడిలా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఇందుకోసం పకడ్బందీగా ప్రణాళికలతో ముందుకు సాగాలని కోరారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రజలు నేడు సుఖశాంతులతో జీవిస్తున్నారని, 6 గ్యారంటీలను ప్రజలు ఎంతో హర్షిస్తున్నారని భద్రాచలం శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు అన్నారు.
రాజకీయంలో ఖర్చు చేశాడు ఆ రోజుల్లో. అలానే శివ గారు, సునీల్ గారు, జడ్పీటీసీ నాతో పాటు నడిచిన జడ్పీటీసీ రాము గారు, అదేవిధంగా సాయిబాబా. నేను సర్జరీ అయ్యి మళ్ళీ పొంగులేటి గారు తిరుగుతూ ఉంటే మేడం గారు మంచి పని చేశారు, టీఆర్ఎస్ పార్టీని వదిలి బాగుంది ఇప్పుడని నాకు హోటల్లో భోజనం పెట్టించారు సాయిరెడ్డి గారు. ఆయన కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా నాకు మా తమ్ముడితో పాటు శివాతో పాటు ఆయన కూడా ఒక మిత్రుడుగా ఉండి అభిమానంగా ఉంటున్న పిఎస్సిఎస్ చైర్మన్ మోహన్ రావు గారికి, అదేవిధంగా పార్లమెంటరీ ఈ నియోజకవర్గ కోఆర్డినేటర్ గారు ఇచ్చిన నూనా రాజు గారికి, ప్రియతమ నాయకులు, సీనియర్ నాయకులు అందరు విడిపోయి వెళ్ళిపోయినా, కాంగ్రెస్ పార్టీని విడిపోయి వెళ్ళిపోయినా నాకు తెలుసు ఆయన చాలాసార్లు ఆయన పిలిచి కూర్చోవడం, నేను మళ్ళీ నన్ను పిలిచి కూర్చోబెట్టారు కూడా అవే సమావేశం చెప్పారు. కాంగ్రెస్ పార్టీ తప్ప నేను ఏమొద్దని నిల్చొని ఆ రోజు మనకి ఎన్ని పోటీలు ఆయనకు నాకు పోటీ ఉన్నా ఒక మిత్రులుగా మాకు ఒక అన్నగా ఉన్న సీనియర్ నాయకులు, మాజీ శాసనసభ్యులు మరియు రేవంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాను. సీనియర్ నాయకులను పార్టీ నమ్ముకొని ఉన్న ఒక సీనియర్ నాయకుడు ఆయనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చైర్మన్ చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా డిసిసిబి చైర్మన్ మన ఎస్సీసెల్ జిల్లా ప్రెసిడెంట్ మన రవీణకు, అదేవిధంగా మురళి మన సీనన్నకు, బాలస్వామి సీనన్నకు.